హాయ్ అండి, welcome to Honey Lucky channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? దీపావళి సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారు? బాగా చేసుకున్నారా? మా హనీ లక్కీ, మా ప్రిన్స్ బాబు అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారండి. మా హనీ అయితే లాస్ట్ ఇయర్ కొంచెం భయపడిందండి, కానీ ఈ ఇయర్ మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. మా లక్కీ పాప అయితే వాటిని చూస్తూ భయపడుతుంది. మా హస్బెండ్ పక్క నుండి కాల్పిస్తున్నారు. మా ప్రిన్స్ బాబు కూడా బాగా కాల్చాడండి. అలాగే ఇవి బాగా స్మోక్ స్మెల్ వచ్చేస్తున్నాయి అని అవి మార్చేసి వేరే తీసుకున్నారు. మా లక్కీ పాప అయితే వెనక్కి వెనక్కి వెళ్ళిపోతుంది. ముందుకు పంపించినా కూడా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. ఇవి కాల్చేటప్పుడు మాకైతే భయం వేస్తుందండి, పిల్లలు ఎక్కడ చేతుల్ని కాల్చుకుంటారో అని. మా హనీ అయితే అవి తీసుకొచ్చి మా ప్రిన్స్ బాబు మొహంలో పెట్టేస్తుంది కాకర పువ్వొత్తులు. మా హస్బెండ్ చూసారా, ఇక్కడ చుచ్చుబుడ్డి కాలుస్తున్నారు. అందరం ఫుల్గా ఎంజాయ్ చేసామండి ఈరోజైతే. మీరు కూడా ఇలాగే ఎంజాయ్ చేసి ఉంటారు కదా, అయితే నాకు ఒకసారి కామెంట్ చేయండి. భలే వెలుగుతున్నాయి కదా ఇవి. మా ప్రిన్స్ బాబు అయితే నేను వెలిగిస్తానని అంటే వాళ్ళ పెద్దనాన్న గారు తీసుకెళ్ళి వెలిగించారు. చాలా బాగా ఎంజాయ్ చేశాడు, కొంచెం కూడా భయపడట్లేదు. భూచక్రాలు భలే తిరుగుతున్నాయి. ఇప్పుడు మా హనీ కూడా వచ్చి నేను కూడా వెలిగిస్తానని వచ్చింది. తనకేమో భయం, వాళ్ళ డాడీ ఏమో ధైర్యం చేసి తీ రా రా అని పిలుస్తారు. పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారండి. మేమైతే ఈరోజు స్పెషల్స్ చేసుకున్నాము, బూరెలు, మా అత్తయ్య గారేమో పలవ, చికెన్ కర్రీ, చికెను గోంగూర, పెరుగు చట్నీ అన్నీ చేశారండి. ఫుల్గా తినేసి ఈవినింగ్ ఇలాగా ఎంజాయ్ చేసాము. మా హనీ అయితే ఎప్పుడెప్పుడు కాలుస్తామా అని ఎదురు చూసింది. ఫోన్ నుంచే స్టార్ట్ చేసేసిందండి. చిన్న చిన్న బాక్సులు కాల్చడం, ఉల్లిపాయ బాంబులు వేయడం అన్నీ చేసింది. ఇంకా ఫాస్ట్గా రెడీ అయిపోయి ఇంకా కాల్చేసిందండి. ఈ ఇయర్ తను చాలా బాగా ఎంజాయ్ చేసింది. మేమైతే లాస్ట్ ఇయర్ కూడా మిగిలినవి ఇప్పుడు కాల్చేశారు పిల్లలందరూ. ఇవి భలే వెలుగుతున్నాయి చిచ్చుబుడ్లు, అలాగే భూచక్రాలు. మా హస్బెండ్, మా మరిది గారు అయితే లక్ష్మీ బాంబులు వేస్తున్నారు. మాకైతే చెవులు రీసౌండ్ వచ్చేసాయి.
ఇలాగా ఈరోజు ఫుల్గా ఎంజాయ్ చేసామండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.